కృష్ణ వెన్నెలను తలుచుకుంటూ బయటకు వచ్చి చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడికి వైష్ణవి వస్తూ ఉంటుంది. నీకు ఒక ఫోటో చూపించాలి నేను అని చెప్పేసి అయితే అంటూ శంకర్ వెన్నెల ముద్దు పెట్టుకున్న ఫోటోనైతే చూపిస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న కృష్ణ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటిది, ఇది వెన్నెల కాదు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వైష్ణవి మాత్రం వెన్నెల కాదా, శంకర్ వెన్నెల వాళ్ళిద్దరూ నీకు సరిగ్గానే కనిపిస్తున్నారు కదా, అలాంటప్పుడు వెన్నెల కాదని ఎందుకు అంటున్నావు నువ్వు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కృష్ణ మాత్రం ఏంటి వెన్నెల నన్ను మోసం చేసిందా, దాన్ని నేను ఎంతగా ప్రేమించాను, ఇలా చేస్తుందని నేను అస్సలు ఊహించలేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే వైష్ణవి మాత్రం ఇప్పుడు శంకర్కి వెన్నెలకి పెళ్ళి అయిపోయింది కదా, అందుకే వాళ్ళిద్దరూ అలా ఉన్నారు, అందులో తప్పేముంది చెప్పు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కృష్ణ మాత్రం అలా పెళ్లి చేసేసుకుంటే నన్ను మర్చిపోయిందా ఏంటా, నేను తన్ని అంతగా ప్రేమించాను, నన్ను ఇలా మోసం చేస్తుందని నేను అస్సలు ఊహించలేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వైష్ణవి మాత్రం కృష్ణ దగ్గర కూర్చొని నువ్వు నీ గుండెని ధైర్యం చేసుకొని అలా ఉండాలి ఇలాంటి టైంలోనే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కృష్ణ మాత్రం వెన్నెల వెన్నెల వెన్నెల, నువ్వు నాకు ఇలాంత మోసం చేస్తావని నేను అస్సలు ఊహించలేదు వెన్నెల, నేను ఎంతగా ప్రేమించాను వెన్నెల నిన్ను అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడికి వైష్ణవి తన ముందుకి వచ్చి ఏంటి కృష్ణ ఇంత బాధపడకు కృష్ణ, నేను నీకు ఉన్నాను కదా, నువ్వు ఇలా బాధపడుతూ ఉంటే నేను చూడలేను కృష్ణ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినకుండా అక్కడ ఉన్న కృష్ణ మాత్రం వెన్నెలను తలుచుకుంటూ చాలా బాధపడుతూ ఉంటాడు. అయినా నేను ఎలా ప్రేమించాను వెన్నెలని, కానీ ఇలా చేస్తుందని నేను అస్సలు ఊహించలేదు, పెళ్ళి అయిపోగానే మారిపోయిందా, కానీ నేను మాత్రం చూడు వెన్నెల కోసం ఇంకా బాధపడుతూనే ఉన్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వైష్ణవి మాత్రం ఊరుకో కృష్ణ ఊరుకో అని చెప్పేసి అయితే తన భుజాల మీద వేసుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కృష్ణ మాత్రం వెన్నెలను తలుచుకుంటూ చాలా బాధపడుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న వైష్ణవి తన భుజాల మీద వేసుకొని కృష్ణని ఓదారుస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కృష్ణని చూసి ఏంటి వెన్నెల ప్రేమించిన ప్రేమ వీడికి ప్రేమ, నేను ప్రేమించిన ప్రేమ ప్రేమ కాదా, వెన్నెలాయే గొప్పగా ప్రేమించగలదా, మరి నా ప్రేమ ఏంటి తోటకూర కట్ట అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న కృష్ణ వైపు చాలా కోపంగా చూసి మాట్లాడుకుంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends.